హెబ్రీ ఆరు పదిహేను ఈ రీతిగా సెలవిస్తుంది, అతడు ఆ మాట నమ్మి ఓర్పుతో సహించి వాగ్దాన ఫలం పొందెను. అబ్రహాము దేవుని మాట నమ్మి ఓర్పుతో సహించి దేవుడిచ్చిన వాగ్దాన ఫలాన్ని పొందాడు. ఈరోజు నీ జీవితంలో వాగ్దాన ఫలాన్ని నువ్వు స్వతంత్రించుకోవాలంటే, వాగ్దాన ఫలం స్వతంత్రించుకోవాలంటే నీకు రెండు ప్రాముఖ్యమైన విషయాలు నీ జీవితంలో ఉన్నాయి. ఒకటి నమ్మాలి, రెండోది ఓపిక పట్టాలి. ఓపిక పట్టి దాన్ని సహించాలి. ఓర్పు తన క్రియను కొనసాగించనీయుడి బైబిల్ చెప్తుంది. అబ్రహాము నిరీక్షించాడు, విశ్వసించాడు. విశ్వసించినటువంటి అబ్రహాము జీవితంలో దేవుని బిడ్డలారా గమనించండి, ఎంతగానో ఓర్చుకున్నాడు. కుమారుడి కొరకు వాగ్దానం చేశాడు దేవుడు. ఇరవై ఐదేండ్లు పట్టిన అతడు ఓర్పుతో సహించి వాగ్దానం స్వతంత్రించుకున్నాడు. నీ జీవితంలో కూడా దేవుడు తన కార్యాన్ని తప్పకుండా జరిగిస్తాడు. ఏ వాగ్దానం దేవుడు నీకు చేశాడో ఆయన అబద్ధమాడటానికి దేవుడు నరుడు కాదు. యోసేపు జీవితంలో దేవుడు చెప్పాడు కదా, అందరూ నీ తల్లిదండ్రులు అలాగే నీ సోదరులు అందరూ వచ్చి నీకు మొక్కుతారు అని చెప్పాడు దేవుడు. కానీ తన యవ్వన ప్రాయంలో అమ్మివేయబడ్డాడు యోసేపు. ప్రియులారా, పదమూడేళ్ళు తన జీవితంలో ఎన్నో శ్రమలు అనుభవించాడు. కానీ పదిహేడేండ్ల అప్పుడు అమ్మివేయబడినటువంటి యోసేపు ప్రియులారా ముప్పై ఏళ్ళు వచ్చినప్పుడు ఫరో సింహాసనం మీద కూర్చున్నాడు. అక్కడికి వెళ్ళటానికి ఎన్నో అవమానాలు పడ్డాడు, ఎంతగానో అణగదొక్కబడ్డాడు. ఇదేంటి దేవుడు నాకు మేలు చేస్తాడు అన్నాడు కదా అని ఆనందించాడు. ఆ ఆ వాగ్దానం ఆ దర్శనంతో కలలుకన్నాడు. కానీ గుంటలో పడివేయబడ్డాడు. దేవుడు సింహాసనంలో కూర్చోబెడతాన్నాడు కానీ గుంటలో పడ్డానేంటి? అయినా నమ్మాడు, అయినా ఓర్చుకున్నాడు. గుంట నుంచి దేవుడు పైకి లేపాడు. పోతీఫర్ ఇంట్లో గెలిపాడు. పోతీఫర్ ఇంట్లో అక్కడ దేవునికి నమ్మకంగా జీవించాడు. కానీ అవమానపరచబడ్డాడు, హేళనపరచబడ్డాడు, కొట్టబడ్డాడు, శిక్షించబడ్డాడు, జైలు పాలయ్యాడు. కానీ ప్రియులారా ఏం జరిగిందంటే అక్కడ దేవుని కొరకు నిలబడ్డాడు. దేవుడిచ్చిన దర్శనాన్ని, ఆ వాగ్దానాన్ని నమ్మాడు. ఎదిగో దేవుడు అక్కడి నుంచి జైలుకి వెళ్ళాడు. జైల్లో ఒకరికి కల వస్తుందని అర్థం చెప్పాడు. రాజుకు ఒకరోజు కల వచ్చింది. ఆ రాజు కలను ఎప్పుడైతే రివీల్ చేశాడో ఎదిగో ఆ ఫరో పిలిపించాడు. ఇతడు నేను ఫరోను కానీ ఈయన ఆజ్ఞ లేకుండా ఒక దేశంలో ఒకడు చెయ్యెత్తకూడదు, కాలెత్తకూడదు అని చెప్పి ఆ ఫరో సింహాసనం మీద కూర్చునే స్థాయి. ఇదిగో నేనే ఫరోను కానీ సింహాసన విషయంలో తప్ప అన్ని విషయాలు నువ్వే ఈ దేశాన్ని నువ్వు పరిపాలిస్తున్నావు. దేవుడు చెప్పిన వాగ్దానం జరిగింది. ఒకరోజు ఆహారం లేకపోవడాన్ని బట్టి ఇశ్రాయేలు ఐగుప్తు వచ్చాడు. ఎదిగో యాకోబు తన సోదరులందరూ ఇస్సాకు ఎదుట తల వంచారు. ప్రియులారా, ఎదిగో దేవుడు చెప్పిన దర్శనం నెరవేర్చబడింది. నమ్మి వాగ్దానాన్ని ఓపికతో సహించు, దేవుడు నీ జీవితంలో కూడా కార్యం చేస్తాడు.